ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. ఈరోజు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు నిజాయితీగా ఉండేవాళ్ళు వాళ్ళ మతాన్ని గౌరవిస్తూ ఇతర మతాలను గౌరవించేవాళ్ళని చూశారు. మాతో పాటు అందరి పైకి రావాలనేవాళ్ళు ప్రతి మతంలో ఉన్నారు. అయితే ఈరోజు ఒక వీడియో నేను చూశాను. మా మతం ముసుగులో హిందువులకి మాకు మత గొడవలు పెట్టడానికి వేషాల్లో ఉన్నారని చెప్పేసి కొంతమంది పెద్దలు చెప్పడం జరిగింది. అది అక్షర సత్యం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకి ఇతర మతాలకి మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది స్వార్థపరులు క్రిమినల్స్ వేషం వేసుకొని శాంతిపరులుగా ఉంటూ ఏ మతాన్ని అన్యాయం చేయాలో అంటే ఆ మతాలతో స్నేహం చేస్తూనే మరో మతాన్ని ఏ విధంగా దెబ్బతీస్తున్నారు అనేటువంటి విషయానికి వస్తే, ముందుగా అయితే ఇన్ని వీడియోలు ఎందుకు చెప్తున్నా అంటే, జ్యోతిష్యము అనేటువంటిది ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. మినిమం నాలెడ్జి హస్తరేఖ జ్యోతిష్యంలో ఉంటుంది. ఇన్ని రేఖాశాస్త్రాలు ఇన్ని వీడియోలు మేము పెట్టిన తర్వాత ప్రతి వ్యక్తి ఏ విధమైనటువంటి మోసపు విధానాలు అవలంబిస్తున్నారు, ప్రతి వ్యక్తి నిరంతరము ఏదైనా ఒక పని ఉన్నప్పుడు టీమ్ స్పిరిట్ అనేది అవసరం. అలా కాకుండా ఈ వ్యతిరేకులు, మత వ్యతిరేకులు ఏం చేస్తున్నారంటే టీమ్ స్పిరిట్ సపోర్ట్ ఉండదు. సపోర్ట్ ఉండక పరోక్షంగా ఎవరైతే ఆ సంస్థకి అన్యాయం చేస్తారో వాళ్ళకి ఇండైరెక్ట్గా వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ ద్వారా హిందువులకు మేలు చేసే వాళ్ళకి అన్యాయం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కడు ఏంటంటే ముందు చూపు లేక ఈ మోసగాళ్ళ దగ్గర చేరిపోయి వాళ్ళ చేతులు కలిపి సమస్యలు నెత్తిన తెచ్చుకొని ఏం మాట్లాడలేక వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ జ్యోతిష్ శాస్త్రం ఆధారంగా మోసగాళ్ళు ముందుగానే గుర్తించినందువల్ల వీళ్ళు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మొత్తం బయట తీస్తే, తీసిన తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళని పూజారుల్ని ఒక 3-4 గ్రూపులుగా విభజించేస్తారు. ఒకరికి తెలియకుండా ఒకరిని ఉపయోగించుకొని హిందువులకి అన్యాయం చేస్తూ ఏ విధంగా వాళ్ళ మనుగడ సాగిస్తున్నారు, ఏ విధంగా సుఖాలు అనుభవిస్తున్నారు, సమస్య వచ్చినప్పుడు పొలిటికల్గా ఏ విధంగా వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు అనే విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే, ఎన్ని తప్పులు చేసినా, ఎంతమందిని మోసం చేసినా, నమ్మకంగా సాయం పొంది వాళ్ళనే ఇరికిచ్చినా, వాళ్ళ మీదనే పిటిషన్లు పెట్టినా, ఒక్కొక్కసారి ఒక్కొక్క కులాన్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, ఒక్కొక్క ప్రాంతాన్ని ఏ విధంగా వాడుకుంటున్నారో పరిగణలోకి తీసుకున్న తర్వాత కొన్ని విషయాలు మీ ముందుకు చెప్పాలి.
గోవాలో ఒక హిందూ సోదరుడు వచ్చేసి, నేను గోవాలో కాన్సాల అనే గ్రామంలో పనిచేసేటప్పుడు కంపెనీలో రోజు వచ్చి హిందువుల గురించి, హిందువుల పరిస్థితి గురించి అక్కడ రోజు చెప్పుకొని బాధపడడం తప్ప హిందువులకు అన్యాయం జరిగితే పట్టించుకునే నాదులు లేడు అని చెప్పి ఒక్క ముక్కలో చెప్పాడు. నిజమే, హిందువులకు అన్యాయం చేసే వాళ్ళని టార్గెట్ చేసే, నిరంతరం టార్చర్ చేసే వాళ్ళని ఎవరు పట్టించుకోవడం లేదు భారత్లో. అదేవిధంగా మధ్యప్రదేశ్లో వాజ్పేయి ఎలక్షన్ గారి టైంలో ఒక హిందూ సోదరులు వచ్చేసి వాళ్ళు చెప్పిన మాటలు గుర్తున్నాయి ఇప్పటికి. అదేవిధంగా మహారాష్ట్ర కానీ, గోవా కానీ, కర్ణాటకలో అయితే హిందువులకి అన్యాయం జరిగితే ఎవరు మద్దతు ఇవ్వరు అని చెప్పేసి లింగాయతులు ఒక గ్రూపుగా ఏర్పడి మాకు ప్రత్యేక మతం కావాలి, మమ్మల్ని మేము కాపాడుకుంటామని చెప్పి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇన్ని ఎందుకు చెప్తున్నానంటే ట్రష్టల్లో సేవకు చేరిన వాళ్ళు చేరిన తర్వాత ట్రస్టుల్లో సేవకు చేరిన తర్వాత నమ్మకంగా ఉండి వ్యక్తిగత లాభం పొంది ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అన్నీ పొందిన తర్వాత వాళ్ళ మీదనే పొలిటికల్ అనేటువంటి వింగ్ను ఉపయోగించి ఏ విధంగా పిటిషన్లు వేయించారు, వాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేశారో అందరికీ తెలుసు. వారి మనుషులు చేరితే వాళ్ళ ద్వారా లాభం పొందిన వాళ్ళే వాళ్ళ మనుషులు ట్రస్టుల్లో చేరితే వాళ్ళని ఏ విధంగా బినామీ వ్యక్తులను ఉపయోగించి కేసులు వేయించేసి, ఏమైనా ముందు వరుసలో పెట్టే కేసులు వేయించేసి ఈయన పెద్ద మనిషిగా వెలషుట్లో దొరికి ఏ విధంగా ఉన్నారో అందరం చూసి తెలిసిన విషయమే. కానీ ఇవన్నీ చేస్తూనే ఒక పక్క, మరో పక్క సొంత వాళ్ళని అన్ని ఆ ట్రస్ట్కి సంబంధించిన రికార్డులన్నీ వాళ్ళ పరిధిలో వాళ్ళ చేతుల్లో ఉండేటట్టు, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేటట్టుగా తయారు చేసుకుని వాళ్ళ మనుషులను ఏర్పాటు చేసుకుని ఏ విధమైన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు, ఏ విధంగా మోసాలు చేస్తున్నారు అని తెలియాలంటే బంధుప్రీతి అనేటువంటిది కూడా కొత్తగా తీసుకొచ్చారు. బంధుప్రీతిని ఉపయోగించుకోవడం అంటే ఒక మతం మీద దాడి చేయాలనుకున్నప్పుడు అతను ఒక్కడే సేవ చేసి ఇంకొకరికి అవకాశం కల్పిస్తాడు. అలా కాకుండా నాకు నా మనుషులకు తప్ప ఎవరికి అవకాశం రాకూడదని ఏ విధంగా పిటిషన్లు వేస్తున్నారు, కానీ వేస్తూ కూడా తప్పించుకుంటూ తిరుగుతున్నారు. పాపం పడితే కానీ ఏం చేయలేము అన్నట్లుగా ఉంది. కానీ హిందూ ట్రస్టుల్లో ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరెవరిని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనేటువంటిది ఎవరైనా మామూలుగా పిటిషన్ పెట్టంగానే, కాగితం పెట్టంగానే వ్యక్తిగతంగా పెడతారు. పెట్టిన తర్వాత ఏం చేస్తున్నారు, అందరినీ ఏకం చేయించేసి అప్పటికప్పుడు అందరినీ ఏకం చేసేసి తాత్కాలికంగా బయటపడుతున్నారు. నీకు మామూలుగా ఇంత తెలుసు, తెనాలి రామలింగుడు. తెనాలి రామలింగుడు తనకిచ్చినటువంటి వరం సాయంతో, కాళికాదేవి వరం సాయంతో ఏ సమస్య వచ్చినా తాత్కాలికంగా ఎవరిని ఒకరిని ఉపయోగించుకొని బయటపడుతూ ఏ విధంగా వచ్చాడో అదే విధమైన పద్ధతుల్ని హిందువుల్ని అన్యాయం చేసేవాళ్ళు చేస్తున్నారు. అయితే ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ విధానం అనేది? ఎప్పటికప్పుడు చేయడం, ఆ కాగితాలు లేకుండా చేయడం. ఈ విధంగా రిటైర్డ్ అయిన వాళ్ళకి కూడా ప్రమోషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారా? అవుట్సోర్స్లో అవుట్సోర్స్ వాళ్ళకి వెనక చేరిన వాళ్ళకి జీతం ఇచ్చి, ఎవరైనా ఒకే కేటగిరీలో చేరాలన్నప్పుడు తన వాళ్ళు వేరే కేటగిరీలో ఎలా చేర్చుకున్నారో, వాళ్ళకి జీతం ఎలా పెరుగుదల అయింది, మిగిలిన వారికి జీతాలు పెరగకుండా ఎలా చేశారు అనే ట్రస్టులో కానీ చూస్తే వాళ్ళు మోసం చేయడానికే వచ్చారు అనేది తేలిపోయింది. మోసం చేయడం, ప్రైవేట్ వ్యక్తులను ఉపయోగించుకోవడం, పిటిషన్లు వేస్తూ నిరంతరం అనమాట మానసికంగా ఇబ్బంది పెడుతూ ట్రస్ట్ మీద పనుల మీద శ్రద్ధ పెట్టకుండా ఏ విధంగా చేశారు. ఒక్కసారి నిజాయితీగా పనిచేసిన తర్వాత ఓహో వీళ్ళు నిజాయితీగా పనిచేస్తే మా మనుగడకే ప్రమాదం, మాకు ఇబ్బంది వస్తుంది అని చెప్పి ఏ విధంగా ఆ ట్రస్టుల కేంద్రంగా ఎవరికి బెనిఫిట్స్ రాకుండా, బెనిఫిట్స్ వచ్చే టైంకి ఎవరో ఒకరి చేత పిటిషన్లు వేయడం, లేకపోతే వ్యక్తిగతంగా కేసులు వేయించుకోవడం ఏ విధంగా జరుగుతుందో, ఏ విధంగా పిటిషన్లు ఒక ట్రస్ట్ని ఆధారంగా చేసుకొని మొత్తం ఒక డేటా ప్రకారం తీసుకుంటే పలానా రోజు పలానా వ్యక్తి చేరినప్పటి నుంచి వ్యక్తిగత లాభం పొందుతూనే, పొందిన తర్వాత అతని మీద కేసులు ఏ విధంగా వేయించాడు, ఆ కేసులు వేసేటప్పుడు కులాన్ని వాడుకున్నారు, లాభం పొందేటప్పుడు ఒక్కొక్క కులాన్ని వాడుకున్నారు, లాభం పొందిన తర్వాత తనకు కులాన్ని పావుగా వాడుకొని నన్ను నిరాదరణకు గురి చేస్తున్నారు అన్నారు. ఈ విధంగా కులాన్ని, ప్రాంతాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ప్రతి వ్యక్తి మీద ఎందుకు ఈ విధంగా దాడి మామూలుగా అన్ని పిటిషన్లు వేస్తున్నారు, ఇన్ని పిటిషన్లు వేసిన తర్వాత కూడా మళ్ళీ పిటిషన్లు వేస్తున్నారు అంటే అర్థమైంది నిరంతర ప్రక్రియ. హిందూ వ్యవస్థలో హిందూ మొత్తం వాళ్ళు మా కంట్రోల్లోకి తెచ్చుకోవాలని అనుకుంటే ఎవరో నడిపిస్తున్నట్లుగా ఉంది. అయితే వ్యక్తిగతంగా సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి ట్రస్ట్కి ఉపయోగపడే వ్యక్తుల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టి వాళ్ళు వ్యక్తిగత లాభం పొందుతూ వాళ్ళ ఒక గ్రూపును తయారు చేసుకొని హిందువుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు అని చూస్తే దీని వెనకాల ఎంత పెద్ద నెట్వర్క్ ఉందో అర్థమవుతుంది. పొలిటికల్గా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ప్రాంతాల పరంగా ఒక ముందు ఒక గ్రూప్ను, ఒక వింగ్ని ఏర్పాటు చేసుకొని చేస్తున్న మోసం ఎలా ఉంటుందంటే నిరంతర ప్రక్రియ, వాళ్ళు చేస్తున్న నిరంతర ప్రక్రియ. దీన్ని అందరినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ యొక్క పూజారి వ్యవస్థ కూడా తన పూజారులకు అన్యాయం చేస్తూ వచ్చారంటే వీళ్ళ కనుచరణలో, మోసం చేసే వాళ్ళ కనుచరణలోనే వాళ్ళు పనిచేస్తున్నట్టు. నిరంతరం పిటిషన్లు వేయడం, నిరంతరం గొడవలు పెట్టుకోవడం, నిరంతరం భౌతిక దాడులు చేసుకోవడం, నిరంతరం రౌడీజం చేసుకోవడం, ఇలాంటివన్నీ ఏదో ఒక సమస్యతో వాళ్ళు చేరినప్పటి నుంచి పురాతనమైన ట్రస్టులను కానీ పరిగణలోకి తీసుకుంటే మీకు అర్థమవుతుంది ఆ పురాతనమైన ట్రస్టులో ఏ విధమైన గొడవలు ఉన్నాయి, అంతర్గతంగా ఎందుకు ఎవరు జోక్యం చేసుకోలేకపోతున్నారు, సేవకు వచ్చిన వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు ఆర్థికంగా నష్టపోయారు, నష్టం జరిగిన వ్యక్తికి ఏ విధంగా న్యాయం చేరుకున్న వాళ్ళు ఎట్ట మొత్తం కంట్రోల్ తను ఆ ట్రస్టులను కంట్రోల్ పెట్టుకున్నారు, ట్రస్ట్ నుంచి కింద నుంచి పైదాకా ఏ విధంగా న్యాయం జరగకుండా చేసుకున్నారు, ఏ విధంగా బానిస సేవ చేయించుకుంటున్నారు అనేటువంటి పరిగణలోకి తీసుకుంటే, ఏ విధంగా ఇరికించాలని చూస్తున్నారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు కానీ పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా హిందూ మతాన్ని డ్యామేజ్ చేయడానికి అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ, అన్ని సంస్థలు మేనేజ్ చేస్తూ, అందరినీ పొలిటికల్గా మేనేజ్ చేస్తూ, ఈ సేవ చేసేవాడు 24 గంటల సేవ చేస్తూ ఉంటే ఈ వీళ్ళు వాళ్ళకు ఇష్టం వచ్చిన టైంకి రావడం అదొక్కటి చాలు వాళ్ళకి. వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చిన టైంకి రావడం, పోవడం, గ్రూపును తయారు చేసుకోవడం. వాళ్ళు కాదు అంటే ఒక గ్రూపు తయారైపోయి ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా ఇన్ని సెలవులు ఎందుకు పెడుతున్నారు, ఇన్ని రోజులు బయటకు ఎందుకు పోతున్నారు, ఏ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారు, ఏ విధమైన వడ్డీ వ్యాపారాలు వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళు వడ్డీలు వేయడం, ఆ వడ్డీలన్నీ తినడం, అసలు మొత్తం తీరిన తర్వాత మళ్ళీ ఆ బాకీ అని చెప్పుకోవడం, ఈ విధంగా పూజారులు చేస్తున్న మోసాలు కానీ, ఈ విధంగా ఆ యొక్క సిబ్బంది యొక్క బంధువులు చేస్తున్న మోసాలు కానీ, ఈ విధంగా అడగలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ విధమైన ఏదో మామూలుగా ఒక విచారణ వచ్చిందా, ఎంక్వైరీ చేసామా అలాంటి కాదు, అసలు ఏమి జరుగుతుంది ట్రస్టుల్లో అనేటువంటిది క్షుణ్ణంగా చూసుకోవాలి. మన వ్యక్తి, వాళ్ళ వ్యక్తి, పరాయి వ్యక్తి, ఈరోజు నీ వ్యక్తి, రేపు ఇంకొక వ్యక్తి, ఈ విధంగా ఎవరు సాయం చేస్తే వాళ్ళు దగ్గర పోతుంటారు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఒక ట్రస్ట్లో పిటిషన్లు పడుతున్నాయి, బినామీలు వేరే పదే పదే పిటిషన్లు ఎందుకు వేస్తున్నారు అంటే, ఎవరైనా ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే తను పిటిషన్ వేసుకుంటాడు, తన నిరికించాలని చూసి పిటిషన్. అలా కాకుండా బినామీ పిటిషన్లు వేసేసి బినామీ వ్యక్తులను ఉపయోగించుకున్న తర్వాత ఆ వ్యక్తిని ఏ విధంగా కొట్టడానికి పోయారు, ఆ వ్యక్తి పిటిషన్ పెట్టిన తర్వాత ఎవరికి నష్టం జరిగింది, ఆ నష్టం జరిగిన తర్వాత అతన్నే పిటిషన్లు వేసినందువల్ల లాభం ఎవరు పొందారు, ఆ తర్వాత అతన్నే ఎందుకు టార్గెట్ చేసి భౌతిక దాడులు చేయనిపోయారు అనేటువంటి పరిగణలోకి తీసుకుంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి చుట్టూ అన్ని వ్యవస్థల్ని, సంస్థల్ని మేనేజ్ చేసుకుంటూ ఈ విధంగా వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యక్తిగతంగా ఆ సంస్థను తమ గుప్పిట్లో పెట్టుకునేదానికి ఎవరిని సహకారం చేయకుండా, సహకరించకుండా చేసి ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా చేశారు అనేటువంటి పరిగణలోకి తీసుకుంటే తప్ప, మామూలు వీడి సావర్కర్ చెప్పాడు, హిందూ వ్యవస్థను నాశనం చేయడానికి హిందువులుగానే చలామణి అవుతున్నారు, హిందువులుగా సపోర్ట్ చేయడం లేదు అని చెప్పేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయని పెద్దలు చెప్పారు. అదేవిధంగా వీడి సావర్కర్ గురించి చదివిన తర్వాత లండన్లో ఒక హిందూ ట్రైనింగ్ ఇచ్చి హిందువుల్ని ఏ విధంగా, హిందువులు మనుగడ ఏ విధంగా ప్రమాదంలో గురవుతుందో, ఏ విధంగా ప్రమాదం గురి చేసేవాళ్ళు ఏ విధంగా హిందువులుగానే ఉంటూ హిందువులుగా ఉంటూ హిందువులకు దక్కాలి, హిందువులు కొంతమందికి దక్కాల్సింది కొంతమంది ఎందుకు లాభపడుతున్నారు, గ్రూపులు ఎందుకు తయారు చేసుకుని ఈ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా అంటే ఒక్కొక్కరు చీల్చేసి కులాల ప్రకారం మతాల ప్రకారం మతాల ప్రకారం చీల్చేసి ఏ విధంగా దెబ్బతీస్తున్నారో ఇవన్నీ ఒక రికార్డు చేసి ఒక బైలాన్ని తయారు చేసి ముందు వాళ్ళ చర్య అనేది పక్కన పెట్టి అసలు ట్రస్టుల్లో ఎవరు వచ్చిన తర్వాత ఏమేమి జరిగింది, ఎంతమంది హిందువులు అన్యాయానికి గురారు, ఎంతమంది మానసికంగా బలి చనిపోయారు, ఏ విధంగా అనారోగ్యం బలి చనిపోయారు, ఏ విధంగా తమకి హిందువులుగా ఉంటూ జీతాలు రావాలని భూములు ఎవరు అమ్ముకున్నారు, భూములు ఎవరి కాలంలో అన్యాక్రాంతమైంది, ఎంతసేపటికి ఒక పక్క ఒక వ్యక్తికి సహకరించకుండా చేస్తూనే మరొక పక్క పిటిషన్లు పెడుతూ మరో పక్క మోసాలకు సపోర్ట్ చేస్తూ వ్యక్తిగత లాభం ఎలా పొందుతున్నారు, ఏ విధంగా పొందుతున్నారు, ఫలితాలు తన వాళ్ళకేమో వాళ్ళే ఇచ్చుకుంటారు, మిగిలిన బయట వాళ్ళకైతే పై నుంచి తెచ్చుకోమంటారు, పైకి పోయిన తర్వాత కాకుండా చేస్తూ ఉంటారు, బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తుంటారు, వాళ్ళకి న్యాయం జరగకూడదని. ఈ విధంగా ఎందుకు జరుగుతుందనేటువంటి పరిగణలోకి తీసుకుంటే ఏ వ్యక్తికైనా ముందు అతను జరగాల్సిన న్యాయం ఎందుకు జరగలేదనే ఒక కాన్సెప్ట్తో ఒక వ్యక్తికి జరగాల్సిన న్యాయం ఎందుకు చేయలేదు, అతను ఎందుకు ఇబ్బంది పెట్టారు, అతనికి ఎందుకు ఈ విధంగా చేశారు అనేటువంటి పరిగణలోకి తీసుకుంటే నిరంతరం పని చేయించుకోవడము, ఆ పనిలో రెస్ట్ అనేది లేకుండా, సుఖం అనేది లేకుండా, సెలవు అనేది లేకుండా చేయించుకుంటూ తన వాళ్ళేమో ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు, ఏడ తిరుగుతారో తెలియదు, ఎక్కడ తిరుగుతారో తెలియదు, బయట వాళ్ళ వర్క్ అంతా చేసుకుని ఏ విధంగా లాభపడుతున్నారో, రౌడీలుగా గుండాలుగా ఎలా తయారవుతున్నారో పేర్లు ఎందుకు చెప్పడం లేదంటే, ఇంతకుముందు ఒక కేసులో ఒక వ్యక్తి అంతా పలానాతను చేస్తున్నాను, తీరా మామూలుగా సంతక సాక్ష్యానికి వచ్చిన దాకా ఏం రాశాడో తెలిస్తే బెత్తరపోతారు. నాకేం తెలియదు అంతా ఒకటే అంటారు, నాకేం తెలియదు ఒకటే అని రాస్తారు ఎవరైనా. అంటే చెప్పేది అతనే, చేసేది అతనే, మళ్ళీ పైకి పెద్ద మనిషిలా ఉండేది ఒకటి. అందుకని పూజారి రూపంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ విధంగా మోసాలు చేస్తున్నారు హిందువులకి, ఏ విధంగా ఒక్కరిని కూడా వదిలిపెట్టకూడదు. హిందువులు మోసం చేసేవాళ్ళు, ఆర్థికంగా దెబ్బతీసేవాళ్ళు హిందువులైనా సరే భూములు అమ్ముకొని హిందువులు ఏ విధంగా దెబ్బతీశారు, ఈ విధంగా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏ విధంగా వాళ్ళు తింటున్నారు, ఈ విధంగా వీళ్ళకి రాకుండా ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా నిరంతరం షాడీలు చెప్తూ బతుకుతున్నారు. అనంత పద్మనాభ స్వామి దగ్గర ఏమైనా ట్రస్టుల్లో అన్యాయానికి గురి చేసే వారికి న్యాయం జరగకుండా ఏ విధంగా తంత్ర విద్యలాగా అలాంటి నాగబంధన విద్యలు ఏమైనా ఉపయోగిస్తున్నారా వీళ్ళు మోసం చేసేవాళ్ళు? ఈ విధంగా వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు ముందు పరిగణలోకి తీసుకోవాలి. వీళ్ళు ఎవరెవరి దగ్గర పోతున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏమేమి చేస్తున్నారు అనేటువంటిది ఒక ట్రస్ట్లో ఉన్న వ్యక్తి గురించి ఆలోచిస్తే అప్పుడు కానీ హిందువులకి జరుగుతున్న అన్యాయాలు, హిందువులు అన్యాయాలు చేయడానికి ఆ హిందువులు కానీ ఎలా చలామణి అవుతూ వస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని భయపెడుతున్నారు, ఏ విధంగా కష్టాలు పెట్టారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, అవుట్సోర్స్లో చేర్చి కూడా పర్మనెంట్ వాళ్ళు ఏ విధంగా టార్గెట్ చేసి బెదిరిస్తున్నారు, తన సొంత వాళ్ళని ఆధారంగా చేసుకుని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా అవుట్సోర్స్లో చేరి ఎన్ని వాళ్ళు కాదు వెనక జీతాలు ఎలా పెంచుకున్నారు, ముందు వాళ్ళు ఎవరైనా సేవ చేయాలి, సేవ చేసిన తర్వాత ప్రమోషన్ అన్న ఆర్డర్లు తెచ్చిన ఆర్డర్లు ఏమైనాయి, ఏ విధంగా వాళ్ళు తన వాళ్ళకి పై స్థాయిలో కూర్చొని పెట్టారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు కూర్చొని పెట్టలేదు, వీళ్ళెందుకు వాళ్ళు మాత్రం డిపార్ట్మెంట్ పరంగా చేయని ట్రైనింగ్ ఎందుకు ఇచ్చారు, వీళ్ళు ఎందుకు ఇవ్వలేదు అంటే వీళ్ళు మోసం చేసి వీళ్ళ కష్టాన్ని కూడా వాళ్ళు ఖర్చు ఎందుకు పెట్టిస్తున్నారు, ఏ విధంగా ఖర్చు పెట్టిస్తున్నారు, ముందుగా అడ్వాన్స్ పద్ధతి లేకుండా ముందుగా ఖర్చు పెట్టించడం ఏమిటి? ఒకవేళ కొంతమంది మంచోళ్ళు ఉన్నారు కాబట్టి, మంచోళ్ళ గురించి ఉన్నారు కాబట్టి నేను పేర్లు చెప్పడం లేదు. మంచోళ్ళు ఏమో పాపం అతను ఇబ్బందుల్లో ఉన్న ఇబ్బందులు అతను ఏడాది చెప్పి తెస్తాడని చెప్పి కొంతైనా సహకరిస్తున్న వల్ల కొన్ని పనులు చేయగలుగుతున్నారు అనేటువంటిది పరిగణలోకి తీసుకొని హిందువులుగా ఉంటే హిందువుల మీద ప్రేమ ఎవరికైనా ఉంటే హిందువుల్లో ట్రస్ట్లో చేరి ఎవరు గొప్పవాళ్ళు అయ్యారు, ఎవరు మామూలుగా కోటీశ్వరులు అయ్యారు, ఎవరు లక్షాధికారి అయ్యారు, ఎవరు ఎన్ని అన్ని బెనిఫిట్స్ సకాలంలో పొందారు, ఆ సకాలంలో పొందిన వాళ్ళు ఏమేమి చేశారు, ఎలా చేశారు, రికార్డులు దొరకకుండా చేస్తే చేయొచ్చు, విషయం అయితే బయటికి తెలుసద్దు కదా. ఎవరు మోసాలు చేస్తున్నారు, ఏ విధంగా మోసాలు చేస్తున్నారు, ఏ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారు, పూజారులు ఎంతమంది హిందువులకు అన్యాయం చేస్తున్నారు, హిందువులకు అన్యాయం చేయడానికి పూజారులు ఏ విధమైన పాత్ర పోషిస్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కటి పరిగణలోకి తీసుకుని హిందూ మతాన్ని కాపాడకపోతే రాబోయే రోజుల్లో హిందువులు అన్యాయం చేయడం, హిందువులను చేరి కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి చివరికి కొన్ని పురాతనమైన గుళ్ళు ఏమైనా ఒంటరైపోయినాయి. వందల మంది వేల మందితో తొలతోగిన చాలా హిందూ ట్రస్టులన్నీ ఏమైనాయి ఈరోజు ఏమీ లేకుండా విలవిలలాడిపోతున్నాయి. అలాంటి పరిస్థితి రాకూడదని అన్ని విషయాలు నేను చూశాను కాబట్టి, అన్ని వివరాలు నేను విచారించాను కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఏ హిందూ అయినా సరే హిందూ ట్రస్టుల్లో అన్యాయం జరుగుతున్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడితే తప్ప హిందూ ట్రస్టుల్లో లాస్ట్కి హిందువులు అనేవాళ్ళు ఎవరు ఉండరు, హిందూ వ్యతిరేకులు మాత్రం హిందూ ట్రస్టుల్లో ఉంటారు అని తెలియజేస్తూ ఎవరెవరు అనేది దీని పాత్ర వెనకాల అసలు ఏం జరుగుతుంది, ఏమి జరిగింది, ఎవరు చేరిన తర్వాత ఈ ట్రస్టుల్లో గొడవలు జరిగాయి, సమస్యలు సృష్టించారు, పిటిషన్లు ఎవరు పెట్టించారు, పిటిషన్లు పెట్టినందువల్ల ఎవరు లాభపడ్డారు, ఈ విధంగా ఒక పిటిషన్ మీద పిటిషన్ ఎందుకు పెట్టిస్తున్నారు అనేటువంటిది పరిగణలోకి తీసుకుంటే ఏదైనా అన్ని మోసాలు చేసేది వాళ్ళే, అన్ని మామూలుగా నష్టం కలిగించేది వాళ్ళు, అన్నీ చేసేది వాళ్ళే. ఎవరినో బాధ్యుని చేయాలని చెప్పేసి ఏ విధంగా మోసం చేస్తున్నారో, ఏ విధంగా లాభపడుతున్నారో, ఏ విధంగా వ్యక్తిగత లాభం కోసం పనులు చేసుకుంటున్నారో చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. నేను కూడా ఇవన్నీ వీటన్నిటికీ దుర్మార్గాలకి మా శిక్షించే వాళ్ళు లేరని హిందువులు పడుతున్న బాధలు కష్టాలు చెప్పుకున్న సమస్యలు విని మీ ముందుకు ఈ వీడియోలు తెస్తున్నాను. ముందు హిందూ ట్రస్టుల్లోనే అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా చేరిన వాళ్ళు బానిసలుగా ఎందుకు బతుకుతున్నారు, గొప్ప వాళ్ళు ఎందుకు అవుతున్నారు, ఆర్థిక సంపన్నులు కొంతమంది ఎందుకు అవుతున్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు ఆర్థికంగా దెబ్బతింటున్నారు, వీళ్ళకి ఎందుకు పరిమిత వర్క్ ఎందుకు లేదు, ఎక్కువ వర్కులు ఇచ్చేసి అన్ని వర్కులు ఏ వర్క్ కాకుండా ఎందుకు చేస్తున్నారు అనేటువంటి పరిగణలోకి తీసుకొని రాజకీయాలు ఎందుకు, రాజకీయం ఇప్పుడు ఎవరికైనా ఏ పార్టీ అయినా ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఏ విధంగా రాజకీయాలు అంటగడుతున్నారో, రాజకీయాలు అంటగట్టినప్పుడు అప్పుడంటే న్యాయం చేయలేరు. మళ్ళీ గవర్నమెంట్లో కూడా సొంత గవర్నమెంట్ వచ్చినా కూడా ఎందుకు అన్యాయాలు చేస్తున్నారు, ఏ విధంగా అన్యాయాలు చేస్తున్నారు, ఈ విధమైన పద్ధతులు ఎందుకు పంపిస్తున్నారు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ప్రతి హిందువుకి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది, ప్రతి హిందూయేతర మీద కూడా ఉంది. ఎందుకంటే అందరం బాగుంటేనే, అందరం ఐక్యంగా ఉంటేనే భారతదేశం ఐక్యంగా ఉంటుందని తెలియజేస్తూ ఏ ఒక్కడి కష్టాలు పడినా ఆ గోష్ఠ అనేటువంటిది ప్రతి ఒక్కరికి చేరుతుంది. కాబట్టి ఈ మోసగాళ్ళని ఎప్పటికైనా గుర్తించకపోతే, గుర్తించి వారికి మందలించడం కాదు, అసలు ఏమి చేశారు, ఎక్కడెక్కడ ఏమేమి చేసి వచ్చారు, ఏమేమి ఎక్కడెక్కడ తిరిగి వచ్చారు అందరూ చూస్తే తప్ప హిందువులు హిందూ ట్రస్టులో సేవ విశ్వాసంగా చేయలేరని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేసి, share చేసి, subscribe.